హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు video లో నేను చేసిన రెసిపీ వచ్చేసి మినుముల పచ్చడి అండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ పచ్చడి ఎలా చేయాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం రండి. పొట్టుతో ఉన్న మినప్పప్పు ఒక కప్పు, మినపగుళ్ళు హాఫ్ కప్పు, ధనియాలు రెండు టేబుల్ స్పూన్లు చాలండి. మిరపకాయల్ని మీ కారానికి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని పెట్టుకోవాలి. అలాగే చిన్నులపాయలు, జీలకర్ర. చిన్నులపాయలు అనేవి కాస్త ఎక్కువగానే తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. వన్ గెరిట ఆయిల్ పోసుకోవాలి. ఫస్ట్ మినప్పప్పుని వేసుకుని వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి మినప్పప్పుని దోరగా వేయించుకుందాం. ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలండి. ఇవి మొత్తం కొంచెం కలర్ మారిపోయేదాకా వేయించుకుంటూ ఉండాలి. ఇవి కొంచెం కలర్ మారాక మినపగుళ్ళు కూడా వేసి వేయించుకోవాలి. ఈ రెండింటిని కలుపుకుంటూ స్లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఒకేసారి కలర్ వచ్చేస్తాయి, సరిగా వేగవండి. దీనిలోనే ఎండుమిర్చిని కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఈ మినుములు ఫిఫ్టీ పర్సెంట్ వేగినాయండి. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్లో ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోతుంది. ఎండుమిర్చి కొద్దిసేపు వేయించుకుని ధనియాలు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ వేయిస్తుండగానే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఆ వాసనకి ఇవన్నీ వేగిపోయాయని మనకు అర్థమైపోతుంది. ఇవన్నీ ఇలా కలర్ చేంజ్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని టమోటాను ఇలా కట్ చేసుకున్నానండి. ఈ టమోటాను కూడా ఇదే ప్యాన్లో వేసి వేయించుకుందాం. ఒక్క టమోటానే కదా, త్వరగానే వేగిపోతుంది. టమోటా కూడా ఇలా మగ్గిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ముందు వేయించుకున్న మినపప్పుని ఎండుమిరగాయలు వేసి నూరుకుందాం. ఈ నలగటం కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, కానీ మెత్తగా దంచుకోవాలి. ఇది ఇలా కొంచెం నలిగాక దీన్నంతా తీసుకుని రోలు పైన ఇలా పెట్టుకుని టమాటా వేసుకుని దంచుకుందాం. నానబెట్టుకున్న చింతపండును కూడా వేసి నూరుకుందాం.
నానబెట్టిన వాటర్ పారబోయకుండా ఈ చట్నీ చేసేటప్పుడు కలుపుకుంటూ నూరుకుందాం. ముందు కొంచెం ఉప్పు వేసుకోండి, సరిపోతే ఆ తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఎక్కువ వేసేస్తే కసిమైపోతే మనం తీయలేము కదా, చప్పగా ఉంటే కొంచెం యాడ్ చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. ఈ సైడ్లో ఉన్నది కూడా మొత్తం దీంట్లో వేసేసుకుని మొత్తం కలిసేలా నూరుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా ఇంకొంచెం మెత్తగా నూరుకుంటే సరిపోతుంది. చింతపండు నానబెట్టుకున్న వాటర్ని కూడా వేస్ట్ కాకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ పచ్చడిని ఫినిష్ చేస్తున్నాను. ఇలా స్లోగా నూరుకోవాలి. లాస్ట్లో చిన్నులపాయ జీలకర్ర వేసి నూరుకోవాలి. కొద్దిగా ఆయిల్ పోసుకుని చిన్నులపాయలు ఇలా నలగొట్టుకుని వేసుకుని రెండు ఎండుమిర్చి వేసుకుని ఇలా చిన్నులపాయలు కలర్ మారేదాకా ఫ్రై చేసుకుంటే చాలు. ఇవి ఇలా ఫ్రై అయ్యాక తాలింపు దినుసులు కూడా వేసి కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కరివేపాకు వేసుకుని అవి చిటపట్లాడేదాకా ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. పచ్చడిని కొద్ది కొద్దిగా అందులో యాడ్ చేసుకుని ఈ ఆయిల్ మొత్తం పచ్చడికి పట్టేటట్టు కలుపుకుంటూ ఉండాలి. ఈ ఆయిల్ మొత్తం పచ్చడిని అబ్జర్వ్ చేసుకునేటట్టు మొత్తం కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే కలుపుకోవాలండి, స్టవ్ ఆన్లో ఉండి కలుపుకోవద్దు. ఇంతేనండి, ఇంకా మినుముల పచ్చడి తయారైపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి వేసుకుని తింటే ఎంతో టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.